స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి కదిరి మున్సిపల్ కౌన్సిల్ ఏదైతే ఉందో గత నాలుగు సంవత్సరాలుగా వైఎస్ఆర్సిపి చైర్పర్సన్ ఇక్కడ అధికారంలో ఉంటూ వస్తున్నారు ఈ రోజున పదకొండు నెలల పాటు అయింది కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఈ పదకొండు నెలల కాలంలో అంతకుముందు మూడు సంవత్సరాలు కానీ మున్సిపాలిటీలో ఏమాత్రం కూడా అభివృద్ధి జరిగినటువంటి పరిస్థితి అవినీతి పెచ్చుమీరిపోయినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఆలోచన చేసుకున్న తర్వాత గడిచిన పదకొండు నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో ముందుకు పోవాలనే ఆలోచనతో మేము చేస్తున్నటువంటి ప్రతి అడుగు కూడా ఏదైతే నియోజకవర్గానికి కేంద్ర బిందువు బిందువుగా ఉంటుందో కదిరి మున్సిపాలిటీ పరిపాలనా సౌలభ్యం లేనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడింది మీటింగ్స్ పెట్టుకోరు కరప్షన్స్లో కరప్షన్కి గురి అయ్యి కేసు పెట్టించుకున్నారు తదుపరి ఏదైనా బడ్జెట్ సమావేశం నిర్వహించుకుందామంటే కూడా బడ్జెట్ సమావేశము నిర్వహించుకోలేనటువంటి పరిస్థితి నెట్టివేయబడింది వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా పరిపాలనలో కానీ వారి వారి వార్డుల్లో పనులు చేసేటువంటి క్రమంలో కానీ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులకి పరిపాలన ఎట్టి వేయబడినటువంటి పరిస్థితుల్లో వారు కూడా మా వారితో కలిసి అందరూ కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది చైర్పర్సన్ని మార్చేయాలా పరిపాలన కొత్త దారిలోకి తీసుకోవాలా అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు పెట్టాలనే ఆలో ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఆయన వేస్తున్నటువంటి అడుగులకు అనుసరిస్తూ వాటికి అనుగుణంగా పరిపాలన కొనసాగాలనే ఆలోచనతోనే మాతో పాటు కూడా వాళ్ళు కూడా కలిసి వద్దామనే ఆలోచన అందరం కలిసి ఒక ఏకాభిరాయానికి రావడం జరిగింది అందులో భాగంగానే అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ అవిశ్వాస తీర్మానంలో దాదాపు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కూడా మెజార్టీ సభ్యులు మద్దతు తెలపడం జరిగింది వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున కూటమి పార్టీలో ఉన్నటువంటి జనసేన తరఫున బీజేపీ తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఈరోజున వాళ్ళు చూపించినటువంటి చొరవ కావచ్చు ఒక నిబద్ధత కావచ్చు నిజంగా రాజకీయాల్లో రావాలనుకున్నటువంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం ఎందుకంటే అనేక రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినారు ఈరోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అమ్ముడు పోయినారని చెప్పేసి తమాషైనటువంటి వ్యవహారం మీరు ఎమ్మెల్యేలు వల్లభనేని వంశీ కావచ్చు కొడాలి నాని కావచ్చు మీ పా మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ దగ్గరికి వస్తే అప్పుడు మీరు ఏ రకంగా ఆలోచన చేసుకున్నారో నాకైతే అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజున స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వీళ్ళు ఒక రెండు వేల ఓటర్లకు పరిమితమైనటువంటి అధికారులు కావచ్చు అధికారాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు పరిపాలనలో భాగస్వాములు అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు వాళ్ళకు ఉన్నటువంటి నిధులు కానీ విధులు కానీ పరిమితమైనటువంటి పరిస్థితులు అవి కూడా నిర్వహించుకోలేకపోతే ప్రతి నిత్యం కూడా జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సినటువంటి వాళ్ళు జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితి లేకపోయినప్పుడు వాళ్లకు అర్థం చేసుకొని మీరే మార్చుంటే మీ గౌరవం ఉండేదని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తా ఉన్నాను ఈ రోజున మీ తనంతో మీ మూర్ఖ పోకడలతో అదే చైర్పర్సన్ని కొనసాగించాలని ఒక మూర్ఖమైనటువంటి ఆలోచనతో మీరు చేసినటువంటి ఒక నిర్ణయమే ఈ రోజున ఈ అవిశ్వాస తీర్మానము నెగ్గడానికి మొదటి అడుగని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తాండ అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిపాలన కొనసాగిస్తున్నారో మున్సిపాలిటీలకు నిధులు ఇస్తున్నారో గతంలో నాలుగు సంవత్సరాల పాటు వారు అధికారంలో ఉన్నప్పుడు ఈ అభివృద్ధికి నోచుకున్నటువంటి మున్సిపాలిటీగా మిగిలిపోయింది అరకొర నిధులతోనే నడిపించే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది ఉన్నటువంటి జనరల్ ఫండ్స్ను వాడగలిగినారు కానీ మీరు కొత్తగా నిధులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అంతకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో మున్సిపాలిటీకి నిధులు తెచ్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఇంతవరకు ఆ చరిత్రను తిరగరాసేటువంటి పరిస్థితుల్లో కూడా ఏ రాష్ట్రం ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలన చేయలేదు మళ్ళీ పదైదవ ఆర్థిక ప్రణాళిక సంఘంలో పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి నిధులు వచ్చేటువంటి పరిస్థితులు అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి ఆలోచన కానీ మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పడకేసినటువంటి పరిస్థితుల నుంచి ముందుకు తీసుకోవాలా పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరించల్లా అంతే స్థాయిలో వార్డుల్లో రోడ్లు కావచ్చు డ్రైనేజ్ వ్యవస్థను కావచ్చు అదే రంగా కుక్కల బెడదను కావచ్చు లేదంటే పందుల బెడదను కావచ్చు వీటన్నిటి దోమల బెడదను కావచ్చు వీటన్నింటినీ నివారించుకోవాలంటే అంతేకాకుండా అయిపోతున్నటువంటి ఆస్తుల్ని కాపాడే కాపాడుకునేటువంటి క్రమంలో ఎక్కడైతే కౌన్సిల్ బలంగా ఏకాప్రాయంతో ముందుకు పోతుందో పరిపాలనా సౌలభ్యం ఉంటుంది పరిపాలన దక్షత ఉంటుందనే ఒకే ఒక నమ్మకంతోనే అందరూ కలిసికట్టుగా ముందుకు పోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు ఈ రోజున గ్రహించుకోవాల్సింది ఒకటే ప్రజాప్రాయానికి మించినటువంటి నిర్ణయం ఏది కూడా ఉండదు ఈ రోజున ప్రజాప్రాయం మేరకే దాదాపు వాళ్ళు ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి వచ్చినటువంటి పరిస్థితిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కావచ్చు ఇక్కడ మున్సిపాలిటీల అభివృద్ధి మళ్ళీ ముందుకు పోతుంది ముందుకు పో పరిగెత్తించాలనే ఆలోచనతో కావచ్చు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సహేతుకమైందిగా వచ్చే పది నెలల కాలంలో మేము నిరు నిరూపిస్తాము రుజువు చేసి చూపిస్తాము ఆ నమ్మకంతోనే వాళ్ళకి ఈ సందర్భంగా ముందుకు వచ్చినందుకు గాను అభినందనలు తెలుపుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాడు ఒక ఒక కార్యక్రమం పూర్తయింది రెండో అంకనం మొదలవుతుంది మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక కావచ్చు మున్సిపల్ వైస్ చైర్మన్ల ఎన్నిక కావచ్చు అది కూడా ఏదైతే ఈ రోజున ఒక టీమ్ స్పిరిట్తో టీవీ నైన్ వాళ్ళకి చెప్తున్నాను డిస్ ఇస్ నాట్ వన్ మ్యాన్ షో ఇది మా టీమ్ ఎఫర్ట్ ఇది అందరూ కలిసికట్టుగా పనిచేసినారు చిన్న స్థాయి వ్యక్తి నుంచి నా వరకు కూడా ఇదే టీమ్ ఎఫెక్ట్ టీమ్ స్పిరిట్తో పనిచేస్తాం సరైనటువంటి అభ్యర్థుల్ని చైర్పర్సన్గా వైస్ చైర్మన్లుగా ఎన్నుకుంటాం కదిరి మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీని అన్ని రకాలుగా ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దే క్రమంలో మా అందరూ కూడా భాగస్వామ్యం కావచ్చు మా అందరి ఆలోచనలు కావచ్చు మా అందరి సంకల్పం కావచ్చు మా చిత్తశుద్ధి కావచ్చు పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు అన్ అన్ని రకాలుగా ముందుకు తీసుకోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు పదే పదే కుహారా నితులు చెప్తా ఉన్నారు అమ్ముడు పోయినారో లేదో డబ్బులు అని చెప్పేసి అవన్నీ మీకున్నటువంటి అలవాట్లు మీకున్నటువంటి రుగ్మతలు మాకు ఉన్నటువంటి అది మేము నిజాయితీగా పనిచేయడంలో నమ్ముతాం ప్రజల కోసం పనిచేయడంలో నమ్ముతాం ప్రజల కోసం పనిచేసే విధానంలో నచ్చినటువంటి కౌన్సిలర్లు వాళ్ళ ఆలోచన మేరకు వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటివరకు కూడా చెప్తున్నాం మేము వాళ్ళని ఎప్పుడు కూడా కంపెల్ చేయలేదు పార్టీలోకి రండి కండువా వేసుకోండి అని కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చిన రోజున అందరినీ కూడా పార్టీలో కూడా చేర్చుకుంటాం వాళ్ళని పార్టీలో ఏ స్థానం కల్పించాలనో ఏ గౌరవం వాళ్ళకు పొందాలనో ఆ గౌరవం కూడా మనస్ఫూర్తిగా ఇస్తాం అభివృద్ధిలో భాగస్వాములను చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాత్రికే మిత్రులకు కావచ్చు అధికారులకు కావచ్చు అదే రంగ కౌన్సిలర్ మున్సిపాలిటీ సిబ్బందికి కావచ్చు కౌన్సిలర్స్ కావచ్చు వైఎస్ఆర్సిపి పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్స్ కావచ్చు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ